క్రీస్తునందు మీకు శుభములు. మానవులుగా ఈ భూమి మీద మనం జీవిస్తున్నప్పుడు మనకి జ్ఞానం అవసరం. సామాన్య జ్ఞానం మాత్రమే కాక విద్య వలన వచ్చే జ్ఞానము కూడా అవసరమైన సంగతి మనం గ్రహిస్తూనే ఉంటాం. అయితే విద్య మనకు మేలు చేయుటకు, మనము పురోగతి చెందేందుకు ఉపయోగపడాలి. విద్య వలన మనము మానసికంగా ఎదిగిన వారముగా ఉండాలి. ఇటువంటి విద్యను అభ్యసించేవారు ఎంతో కొంత లాభం పొందుతూనే ఉంటారు. అయితే ఈ భూమి మీద మనము మనుషులంగా జీవిస్తున్నప్పుడు ఏది మనకు ముఖ్యమో? విద్య వల్ల కలిగే బుద్ధిబలమా లేక జ్ఞానమా? జ్ఞానం అనేది భూమి మీద దొరకదు. మనుషులు జ్ఞానంగా భావించేదంతా కూడా వాళ్ళ సామర్థ్యత పైన సంపాదించుకున్న విద్యే. లేదు అంటే వాళ్ళ సామర్థ్యత పైన వాళ్ళు చేస్తున్న క్రియలను బట్టి, వాళ్ళు సంపాదిస్తున్న అనుభవాన్ని బట్టి వచ్చే ఈ బుద్ధిబలాన్ని జ్ఞానము అంటూ ఉంటారు. వాస్తవానికి జ్ఞానం అనేది భూమి మీద ఎక్కడా దొరకదు. జ్ఞానము దేవునికి చెందింది. దేవుడు ఎవరికైతే జ్ఞానాన్ని ఇవ్వదలిచాడో వాళ్ళకే ఆ జ్ఞానం దొరుకుతూ ఉంటుంది. అయితే ఆ జ్ఞానము కేవలము ఈ లోక సంబంధమైన విషయాలను ఆలోచించుటకే కాదు, కానీ దేవుని గురించి, పరసంబంధమైన జీవితం గురించి, ఈ జీవితము తర్వాత ఉండే జీవితం గురించి కూడా తెలుసుకునేందుకు ఉపయోగపడుతుంటుంది. ఈ లోక సంబంధమైన జ్ఞానము మన మరణంతో ముగింపుకు వచ్చేస్తుంటుంది. మనుషులు చనిపోతున్న తర్వాత వారు సంపాదించిన జ్ఞానముకు అర్థం ఉండదు. అయితే భూ సంబంధంగా సంపాదించే జ్ఞానము మనము పురోగతి చెందడానికి ఉపయోగపడినంత వరకు కూడా మేలే, అది మనకు హాని చేయలేదు. ముఖ్యంగా దేవుణ్ణి ఎరిగిన వారమైతే అసలు హాని చేయలేదు. కానీ అధికమైన జ్ఞానము ఎప్పుడూ ప్రమాదకరమే. ఈ రోజుల్లో చాలామంది అధికమైన జ్ఞానం కొరకు పరిగెడుతున్నారు. ముఖ్యంగా లోకస్తులు మాత్రమే కాదు, లోకస్తులు చదువు విషయంలో లేక విద్య విషయంలో విస్తారమైన జ్ఞానమును సంపాదించుకున్నట్టుకు వాళ్ళు పరిగెడుతున్నప్పుడు వాళ్ళ యొక్క ముఖ్య ఉద్దేశాన్ని మర్చిపోతున్నారు. వాళ్ళు ఎందుకు సృష్టింపబడ్డారన్న దాని కొరకు వాళ్ళు ఆలోచన చేయట్లేదు. కాబట్టి వాళ్ళు దేవుణ్ణి జీవితంలో సంపాదించుకోలేకపోతున్నారు. ఈ ఈ లోక సంబంధమైన జ్ఞానమును బట్టి వారు ఈ లోకం పరంగా ఎంతో సంపాదించుకుంటున్నారు. కానీ జీవితాలకి సంతోషము, సమాధానం, నెమ్మది కలగట్లేదు. ఒక వయసుకు వచ్చిన తర్వాత వాళ్ళు వెనక్కి తిరిగి చూసుకున్నప్పుడు వాళ్ళు సాధించిందంతా వాళ్ళు ఉన్న సమయానికి నిరుపయోగంగా కనబడుతూ ఉంటుంది. అయితే విచారమైన సంగతి ఏంటంటే, క్రైస్తవులు సైతము ఈ జ్ఞానం వెంట పరిగెడుతున్నారు. సేవకులు వాళ్ళ పిల్లల్ని వాళ్ళు లోక సంబంధమైన జ్ఞానము కొరకు పరిగెత్తునట్లు చేయుచున్నారు. కొంతవరకు విద్య మనకి అవసరమే, దేవుడు కూడా దాన్ని అంగీకరిస్తూనే ఉన్నాడు. అది మనకి మేలవుతుంటుంది, దేవుడిని అర్థం చేసుకునే విషయంలో ఎంతో కొంత ఉపయోగపడుతుంటుంది. కానీ అధికమైన విద్య మరియు విస్తారమైన జ్ఞానము దేవుడు కోరని క్రియలను, దేవుడి ఎంచని జీవితములకు నడిపిస్తూ ఉంటుంది. ఇదే మనుషునికి కలిగే నష్టము. ఈ రోజుల్లో చాలామంది యవనస్తులు కానీ లేక సేవకులు కానీ విద్య వలన కలుగు బుద్ధి బలాన్ని సంపాదించుకొని దేవుని జ్ఞానమును ప్రకటించుటకు వాళ్ళు ప్రయాసపడుతున్నారు. ఎంత బాధాకరమైన విషయం. దేవుని జ్ఞానమును, వాక్య సంబంధమైన జ్ఞానమును మనుషుల వల్ల కలుగు విద్య నుండి సంపాదించుకోవటానికి చూడటం అనేది చాలా బాధాకరమైన సంగతి. ఎందుకంటే మనుషుల వల్ల కలుగు విద్య నుండి దేవుని జ్ఞానమును మనం ఎన్నటికీ కూడా సంపాదించలేం. కనీసము ఆ జ్ఞానం యొక్క అంచులకు కూడా మనం చేరలేం. అందుకే సువార్త రోజు రోజుకి బలహీనమైపోతుంది. సువార్త ప్రకటించే వారిలో శరీర సంబంధమైన జ్ఞానం ఉంది కానీ, అంటే బుద్ధిబల సంబంధమైన విధానం ఉంది కానీ, ఆత్మ సంబంధమైన జ్ఞానము, దేవుడు అనుగ్రహించే జ్ఞానము కనబట్టలేదు. ఇందువలన సేవకులు కానీ వాళ్ళు వెంబడిస్తున్న సంఘాలు కానీ పూర్తిగా అపవిత్రతను విడిచిపెట్టట్లేదు. వాళ్ళ జీవితంలో ఆచారాలు ఉండిపోతున్నాయి, ఈ లోక సంబంధమైన సంగతులు ఉండిపోతున్నాయి. వీటితో వాళ్ళు జీవించడం వల్ల వాళ్ళకి ఆయాసకరమైన జీవితం మాత్రమే మిగులుతుంది. ఈ లోక సంబంధమైన విద్యతో దేవుని వాక్యమును మనం పఠనం చేయొచ్చు, కానీ అది ఎంత ఎక్కువగా చేసినప్పటికీ కూడా దేవుని జ్ఞానానికి అది కారణం కాదు. ఈ లోకపరంగా విద్యను అధికముగా సంపాదించేవాళ్ళు లేక సేవా దృక్పథంతో ఉన్నవాళ్ళు అధికమైన జ్ఞానమును సంపాదించినను, అది ఈ లోక సంబంధంగా సంపాదించినను, రెండూ కూడా ఆయాసకరమే, రెండూ కూడా బాధను కలుగు చేస్తాయి. ఎక్కడ దేవుని జ్ఞానము పని చేయట్లేదో అక్కడ శోకం ఉంటుంది, అక్కడ విచారం ఉంటుంది. మనం సంపాదించింది ఏది కూడా మనకి ఉపయోగపడదు. గొప్ప జ్ఞానము కలిగిన భక్తుడు ప్రసంగి గ్రంథములో ఇలాగంటున్నాడు. ఒకటో అధ్యాయము పద్దెనిమిదో వచనము, విస్తారమైన జ్ఞానాభ్యాసము చేత విస్తారమైన దుఃఖము కలుగును, అధిక విద్య సంపాదించిన వానికి అధిక శోకము కలుగును. ఎంత చక్కగా చెప్పాడు చూడండి మహాజ్ఞాని సొలొమోను.
నిజముగా ఈ లోక సంబంధమైన జ్ఞానానికి పరసంబంధమైన జ్ఞానానికి వ్యత్యాసమును ఎవరైనా బాగా ఎరిగిన వారు ఉంటే అది సొలొమోనే. దేవుడు అతనికి అనుగ్రహించిన జ్ఞానమును బట్టి అతను జీవించాడు. అతడు కోరుకుంది కూడా అదే. ఈ లోక సంబంధమైన జ్ఞానం కంటే దైవ సంబంధమైన జ్ఞానాన్ని అతను ఎక్కువగా ఆశించాడు. అందుకే జీవితంలో అపరాధములు చేసినప్పటికీ తిరిగి దేవుని యొద్దకు రాగలిగాడు. వచ్చిన వాడు ఏమంటున్నాడంటే, ఈ లోక సంబంధమైన జ్ఞానము మనం ఎంత అధికంగా సంపాదిస్తే అంత మనకు దుఃఖకరంగా ఉంటుంది అంటున్నాడు. అధికమైన విద్యను మనం పొందాలనుకుంటే అది చివరకు శోకం కలిగిస్తుంది అంటున్నాడు. ఈ రోజుల్లో క్రైస్తవులుగా మనము లోకస్తులు బ్రతుకుతున్నట్టుగా బ్రతకాలని ఆశించడం వల్ల గొప్ప చదువులకు వెళ్తున్నాం, మనకు మించిన చదువులకు వెళ్తున్నాం, లేదంటే దేవుని యొక్క పనిని కూడా ఈ లోక సంబంధమైన విద్యతో ముడిపెట్టి మనము దేవుని పనిని కొనసాగించాలనుకుంటున్నాం. ఇవన్నీ కూడా చివరికి మనకి హాని కలుగు చేస్తాయి. దేవుడు ఎప్పుడూ కూడా మనుషులు విద్యను సంపాదించుకోవడంలో ఆటంకపరచడు. కానీ విద్య వలన మాత్రమే గొప్ప జ్ఞానం, అంటే ఈ లోక సంబంధమైన గొప్ప జ్ఞానమును బట్టి మాత్రమే మనం బ్రతకాలని ఆలోచన చేస్తే దేవుని అమూల్యమైన జ్ఞానమును మనం విస్మరిస్తాం. కాబట్టి మన జీవితాల్ని నడిపించి, లాలించి, పోషించి, సంరక్షించే జ్ఞానాన్ని మనం నష్టపోతాం. కాబట్టి జీవితంలో శోకమును, దుఃఖమును మనం చివరికి మిగిల్చుకుంటాం. కాబట్టి చదువు మంచిదే, కానీ దేవుని విస్మరించినట్లుగా ఒకవేళ దాన్ని పొందినట్లయితే అది ఆయాసకరంగానే ఉంటుంది. సేవ విషయంలో తర్బీదు పొందుచున్నవారు ఈ లోక సంబంధమైన జ్ఞానము చేత తర్బీదు పొందుతున్నారు, మాటి మాటికి తర్బీదు పొందుతున్నారు. అటువంటి వాళ్ళందరూ కూడా చివరికి దుఃఖంతోనే శోకంతోనే మిగిలిపోవాల్సిన పరిస్థితి వస్తుంది. కాబట్టి మనకు సమయం ఉండగానే మనం జాగ్రత్త పడి పైనున్న ఆ దేవుని జ్ఞానం పవిత్రమైనది కనుక దాన్ని సంపాదించుకునే దిశగా మన జీవితంలో యేసుక్రీస్తు ప్రభువుకు భయభక్తులు కలిగి జీవించడంలో మనము ఏర్పాటు చేసుకోవాలి. పరిశుద్ధులగు తండ్రి, ప్రేమ కలిగిన దేవా, మీకు స్తుతులు స్తోత్రాలు. నాయన, మాకు మీ జ్ఞానమును అధికముగా దయచేయండి.
ఈ లోకమును, అపవాదిని, పాపమును తప్పించుకొనుటకు, మాటి మాటికి కలుగుచున్న శోధనలను జయించుటకు మీ జ్ఞానమును అనుగ్రహించండి. భూ సంబంధంగా మేము ఎంత బుద్ధి బలమును సంపాదించుకున్నానో అది జ్ఞానముకు సమానం కాదు కాబట్టి నాయన, వివేకము నీ నుండి కలుగును కాబట్టి అవి మాకు దయచేసి మా ప్రాణములను, మాతో ఉన్న వారందరి ప్రాణములను కాపాడుకుంటూ సహాయం చేయమని యేసు పరిశుద్ధ నామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.